సో ఈ రోజు వీడియో అయితే చాలా చాలా స్పెషల్ వీడియో ఎక్స్ప్లోర్ చేస్తున్నానండి. సో ప్యూర్లీ silver articles అండి. సో మీరు ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టుకొని గృహప్రవేశం చేస్తున్నారా, మీ ఇంట్లో పెళ్లిళ్ళు ఉన్నాయా, అకేషన్స్ ఉన్నాయా, సో సిల్వర్ ఐటమ్స్ లో మీరు ఎవరికైనా returngifts ఇవ్వడానికి ప్లాన్ చేస్తున్నారా? సో మనం అయితే ఇక్కడ YDT జ్యూయలర్స్ నుంచి అయితే సో అన్ని టైప్ ఆఫ్ కలెక్షన్ సిల్వర్ లో, ప్యూర్ సిల్వర్ లో ఎక్స్ప్లోర్ చేయబోతున్నామండి ఈ రోజు అయితే. సో ఆన్లైన్ గా హ్యాపీగా తెప్పించుకోవచ్చండి. ఇంట్లో కూర్చొని కూడా షాపింగ్ చేయొచ్చు. ఆల్ ఓవర్ ఇండియా అనే కాదండి, సో వరల్డ్ లో ఏ కంట్రీలో ఉన్నా కూడా, ఈవెన్ యుఎస్, యూకే ఏ కంట్రీలో ఉన్నా కూడా మీరు చక్కగా వీళ్ళ జ్యువెలరీ కలెక్షన్ అయితే తెప్పించుకోవచ్చండి. Pure ninety two point silver లో ఆర్టికల్స్ చూపిస్తున్నామండి. సో చక్కగా పూజా మందిరంలో కానివ్వండి, సో ఎక్కడైనా డైనింగ్ టేబుల్ పైన కానివ్వండి, అన్ని అరేంజ్ చేసుకునే ఆర్టికల్స్ అన్ని కూడా ఉన్నాయి. returngifts items కూడా ఉన్నాయి. డీటెయిలింగ్ గా వీడియో అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్ లో ఇస్తానండి. సో అలాగే మనకి YDT జ్యూయలర్స్ వల్ల వాట్సాప్ గ్రూప్ కూడా ఉందండి, ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. సో నేనైతే లింక్స్ ప్రొవైడ్ చేస్తానండి. రెగ్యులర్ గా అప్డేట్స్ ఇస్తూ ఉంటారు. వాట్సాప్ గ్రూప్ లో కూడా మీకు ఏ ఐటమ్ ఈ సిల్వర్ ఆర్టికల్స్ లో కావాలన్నా కూడా సో మేడం అయితే పోస్ట్ చేస్తూ ఉంటారు. చక్కగా అలా చూసుకొని కూడా షాపింగ్ చేయొచ్చండి. సిల్వర్ ప్రైస్ తెలిసిందే కదండి, ఏ రోజు ప్రైస్ ఉంటుందో, ఏ గ్రా మనకి ఎన్ని గ్రామ్స్ ఉందో ఆ ప్రైస్ ని బట్టి అయితే సో మనం తీసుకున్న సిల్వర్ ఐటమ్స్ కి ప్రైసింగ్ అయితే ఉంటదండి. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు వచ్చేరుకుంటే. సో ఒక్కసారి లుక్ వేసుకోండి, అసలు ఎలా షైన్ అవుతున్నాయి అంటే ప్యూర్ సిల్వర్ కాబట్టి. సో ఎన్ని వెరైటీస్ ఉన్నాయండి ఈ ఆర్టికల్స్ లో అయితే, చక్కగా ఉన్నాయి. మేడం ని అడిగి కనుక్కుందాం అసలు మన దగ్గర ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి ఏంటి అని. హాయ్ మేడం, బాగున్నారా?
బాగున్నానండి.
సో silver articles లో మనకి ఇవన్నీ ప్యూర్ కదా మేడం, ఏమేమి ఉంటాయి అసలు ఆర్టికల్స్ లో?
ఇప్పుడు బిందెలు, గ్లాసెస్, కప్స్ అన్ని రకాలుగా, అన్ని సైజెస్, మన పూజా సామాను వాడుకోవడానికి ఆ దానికి plates, dining sets మొత్తం.
ఓకే, dining set. So dining overall dining set లో కావాలన్నా కంప్లీట్ సెట్ కూడా ఉంది.
um,
సో అసలు చిన్న చిన్న ఐటమ్స్ నుంచి ఉన్నాయి మేడం.
ఉమ్. అవును, ఇవి కొత్తగా ఇంట్రడ్యూస్ అవుతున్నాయి. వెయిట్ లెస్ సిల్వర్ అన్నమాట. Three grams, four grams నుంచి అలా returngifts గా యూజ్ చేసుకోవచ్చు.
Okay, so returngifts కి అయితే నిజంగానే చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు అండి. గంధపు గిన్నెల్లాగా కానివ్వండి, సో పూజా సామాగ్రి కానివ్వండి, ఎవరికైనా పెళ్లిల్లో గిఫ్టింగ్ పర్పస్ ఇస్తూ ఉంటాం ఎక్కువగా.
గంధపు గిన్నె అదే
చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, ఓన్లీ త్రీ గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ వచ్చేస్తాయి.
స్టార్టింగ్ ఉంటుంది.
సో ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉంది, మీకు సైజు కూడా ఉంది.
ఇప్పుడు
ఇది చూసారా, four point eight hundred grams.
shapes కూడా Different different గా ఉంటాయి మనకి.
ఓకే, ఇందులో ఇందులో చూడండి, ఇవైతే గంధపు గిన్నెలు.
అది ఇది గంధం గిన్నెలు, చిన్న చిన్నవి అన్నమాట. ఇవి కూడా అన్నమాట.
ఓకే,
ఇవి కూడా వెయిట్ లెస్ కింద వస్తాయి.
టూ ప్యాక్ గా వచ్చేసినాయి.
టూ ప్యాక్ సెట్ అన్నమాట ఇది.
ఓకే,
ఇది ఇప్పుడు దియాస్ కూడా ఉన్నాయి. ఇవి చిన్న చిన్న దియాస్ ఇవి.
భలే ఉంది మేడం, అసలు చాలా క్యూట్ గా ఉంది.
ఉమ్.
సో చూస్తున్నారు కదా, ఇవైతే దియాస్ లాగా యూజ్ చేసుకోవచ్చు.
ఇది ఇది ఇంకొక మోడల్, మధ్య మధ్య ఒత్తి వేస్తారు కదా, ఆ టైప్ ఆఫ్ మోడల్ అన్నమాట.
ఓకే, పూజా మందిరంలో యూజ్ చేసుకోవచ్చు.
ఇది పూజా మందిరంలో యూజ్ చేసుకోవచ్చు.
ఇది కూడా pack of Two set అండి.
weightless.
పూజా మందిరంలో మధ్యలో ఒత్తేసుకొని మీరు ఇక్కడ ఆయిల్ వేసుకొని దీపం వెలిగించుకోవచ్చు.
ఇది సెవెన్ గ్రామ్స్ అలా ఉంటుంది.
ఓకే, సో అంటే టూ సెట్ సెవెన్ గ్రామ్స్ లో వచ్చేసింది మనకి.
వెయిట్ లెస్ అన్నమాట. ఇది కూడా సెవెన్ గ్రామ్స్ లో వచ్చేస్తుంది.
ఓకే, సో ఇవి మేడం,
ఉమ్. ఇవి దియాస్.
ఇవి కూడా దియాసే. ఇది కూడా చాలా బాగుంది.
ఆ దియాస్
ఇది returngifts ఇవ్వడానికి బాగుంటదండి, ఎందుకంటే లుక్ వైజ్ బాగుంది.
బాగుంటది. ఇప్పుడు అన్ని కార్తీక మాసం కదండి, దీపాలకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు కదా.
అవును,
ఇది ఒక రకం. ఇది కుంభ కుండ వచ్చి దానిపైన పెట్టడం అద ఇది ఆ దీపం వెలిగించుకునేదే.
ఓకే, ఇది కూడా దీపం వెలిగించుకునేది. మనకి మధ్యలో అయితే వత్తి వచ్చేసి ఆ నూనె కానివ్వండి, ఘీ కానివ్వండి వేసుకొని, సో చాలా బాగుంది చూడండి, ఫ్లవర్ మోడల్ లాగా వచ్చేసి ఇంట్లో అరేంజ్ చేసినా బాగుంటది.
ఇది తులసి కోట.
ఓకే, దీపం వెలిగించుకోవచ్చు.
తులసి కోటలో దీపం దీపం వెలిగించుకోవటం.
సో మిడిల్ లో చూసారా, ఈ దీపం వెలిగించేది కూడా మనం ప్యూర్ సిల్వర్ తోనే వచ్చేసింది, తులసి కోట వచ్చేసింది, చాలా బాగుంది.
ఆ, ఇ- ఇదేమో చేతుల్లో పట్టుకొని దీపం ఆ, లాగా అన్నమాట.
ఓకే
ఇది ఇది ఒక కొత్తగా వస్తున్న వెరైటీ ఇది.
ఓకే, ఇది ఒక్కసారి ఓపెన్ చేసి చూపిద్దామండి. సో మన హ్యాండ్స్ లో మనం దీపం పెట్టుకుంటే ఎలా ఉంటుందో సేమ్ యాస్టీజ్, సో అలా డిజైన్ చేశారు. మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, చాలా ఇన్నోవేటివ్ గా ఉంది. వావ్. సో దీంట్లో గోల్డ్ ఫినిషింగ్ తో చేశారు, gold and silver Finishing తో.
అవును, ఇది gold finishing. ఇది గోల్డెన్
ఓకే, ఇది అయితే మనకి టోటల్ ఎయిట్ గ్రామ్స్ లో వచ్చేస్తుంది. ఎయిట్ గ్రామ్స్ అయితే ఉంది ఇదైతే. సో ఇలా డిఫరెంట్ ఇది.
ఇది ఇది ఇంకో రకం అన్నమాట.
అయితే మీరైతే YDT జ్యూయలర్స్ లో కార్తీక మాసం స్పెషల్ గా దియాస్ కోసం చాలా డిజైన్ చేశారు.
ఎస్ ఎస్
ప్యూర్ సిల్వర్స్ అండి ఇవన్నీ, ninety two point five కదా మేడం.
అవునవును.
ఇది ఒక మోడల్.
ఇదేమో ప్రమిద మోడల్ లాగా అన్నమాట ఇది.
ఓకే, ఇది మేడం
ఉమ్. ఇది ఉసిరి దీపం అని దీంట్లో ఉసిరికాయ పెట్టుకోండి, ఉసిరికాయ పెట్టి ఇచ్చేస్తాం అన్నమాట.
ఉసిరికాయ పెట్టి దీపం వెలిగిస్తారు.
దీపం వెలిగించుకోవడం స్టాండ్ ఉసిరి చెట్టు.
కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద ఖచ్చితంగా పూజ చేయమంటారు. వావ్,
దీంట్లో గోల్డ్ ఫినిషింగ్ కూడా వస్తుంది.
గోల్డ్ ఫినిషింగ్ కావాలన్న ఉంటది.
గోల్డ్ ఫినిషింగ్ కూడా వస్తుంది అన్నమాట. ఇప్పుడు దాన్ని ఈ చిన్న చిన్న దియాస్ ఏంటంటే దీపదానానికి వీటికి యూజ్ చేసుకోవచ్చు అన్నమాట మనం.
ఓకే, సో గుళ్ళో కూడా మనం ఏదైనా దానం చేయాలనుకున్నా కూడా అలా చేయొచ్చండి.
ఆ, చేయొచ్చు.
ఇవన్నీ కూడా మీరు స్పెషల్లీ కార్తీక మాసంలో యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి.
ఉమ్.
దియాస్ లో అయితే ఇది కూడా దియాస్ లోనే ఇంకో మోడల్.
ఇంకొక మోడల్ అది.
సో ఇది చూసారా, సెట్ ఆఫ్ టూ వచ్చేసింది. ఇందులో కూడా డిఫరెంట్ డిజైన్ తో, మొత్తం కంప్లీట్ డిజైన్ తో చాలా బాగుందండి.
ఇది దియాస్. ఇదేమో బిల్వ దళాలు అంటారు కదా, ఆ బిల్వ దళాల్లో size one nought eight pieces అన్నమాట.
ఉమ్ బిల్వ దళాలు. ఓకే, అంటే పూజకి యూజ్ చేస్తారు.
పూజకి యూజ్ చేస్తారు.
ఓకే,
దీంట్లో డిఫరెంట్ సైజెస్ ఉంటాయి అన్నమాట.
ఉమ్
ఇదొక సైజు, ఇదొక సైజు. సింగిల్ కావాలంటే ఇంత సైజు లో కూడా సింగిల్ సింగిల్స్ కూడా వస్తాయి అన్నమాట.
సింగిల్స్ ఇవైతే వన్ నాట్ ఎయిట్ పూజకి మనం ఏదైనా నోములు వ్రతాలు మొక్కుకుంటాం కదండి, ఆ టైంలో వ్రతాలకి పూజకి వన్ నాట్ ఎయిట్.
వన్ not eight పూజ. ఉమ్. ఇప్పుడు kartikamasam కాబట్టి దీనికి ఇది యూజ్ చేసుకుంటే బాగుంటది, యూజ్ అవుతుంది.
So చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. అందులో కూడా మీకు సైజెస్ ఉన్నాయి. కావాలంటే సింగిల్ గా పెద్ద సైజ్ లో కావాలన్నా ఉంటాయి మీకు.
సింగిల్ పెన్ ఉంటాయి.
ఓకే, ఇవి కూడా వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్సే కదండి పూజ పూజకి యూజ్ చేసే.
ఆ ఇది కూడా వన్ not eight, ఆ ఇది కూడా వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్, అది కూడా వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్ అన్నమాట.
ఓకే ఓకే
ఇది దీంట్లో కూడా డిఫరెంట్ గా షేప్స్ అవి ఇవి ఉంటాయి. మనం ఇ- ఇదేమో అక్షంతులు, మళ్ళీ వన్ నాట్ ఎయిట్ లోనే ఇది ఒక కొత్త మోడల్ అక్షంతులు అన్నమాట.
ఓకే
వన్ నాట్ ఎయిట్ ఉంటాయి ఇవి కూడా.
సో దేవుడి విగ్రహం ముందు అక్షింతలు వేసి పూజ చేస్తారు కదండి. ఇవి కంప్లీట్ సిల్వరే, గోల్డ్ పాలిషింగ్ తో వచ్చింది మీకు.
గోల్డ్ పాలిషింగ్ ఉంది.
సో ఇలా మనకి అక్షింతలు కావాలన్నా అవైలబుల్ అయితే ఉన్నాయి. బా అక్షింతలు కూడా బాగున్నాయి.
ఇది అన్నపూర్ణ దేవికి ప్లేట్ లో పెట్టి అన్నపూర్ణ దేవిని దీంట్లో పెట్టుకుంటారని ఒక ఇది ఉందన్నమాట. ఇది ఉమ్.
ఓకే ఓకే సో అలా పూజ చేసుకోవచ్చు. ఇది మేడం ఇది
అలా పూజ చేసి ఇది పసుపు వినాయకుడు.
ఉమ్
పసుపు ముద్ద చేస్తాం కదా, ఆ పసుపు ముద్దకి ఇలా మనము గుచ్చి పెట్టుకోవచ్చు అన్నమాట.
అవును పెట్టుకోవచ్చు. ఓకే ఓకే బ్యాక్ సైడ్ చూసారా, ఇలా పసుపు ముద్ద చేసినప్పుడు ఇంట్లో ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి వ్రతాలు చేసినప్పుడు పసుపు ముద్ద ఎలాగ చేస్తాం కాబట్టి పూజ చేసినప్పుడు వినాయకుడిని పెట్టుకోవచ్చు.
బ్యాక్ సైడ్ వస్తుంది వ్రతము, దానికి ఇది వినాయకుడిని పెట్టుకోవాలి. ఇది ఇది కూడా గోల్డ్ కోటింగ్ లో వస్తుంది కావాలన్నా.
ఆహా, సిల్వర్ కావాలన్నా గోల్డ్ కాటన్ కావాలన్నా.
ఉమ్, అది గద, ఆ
ఇది గద కదా మేడం, ఆంజనేయ స్వామి గద.
ఆంజనేయ స్వామి గద.
ఓకే
ఇదేమో చింతకాయ అంటారు.
ఓకే సో సిల్వర్ లో చింతకాయ.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో ఇలాంటి ఆర్టికల్స్ అన్ని చక్కగా చేసుకోవచ్చు.
ఇది చాట, మనం చాట చ-
అలాగే ఉమ్ సో చాట కూడా ఉందండి. వావ్, అసలు ఎంత బాగుంది చూస్తున్నారా, సూపర్ గా ఉంది.
ఇవి చాటలు నోములు తీర్చుకుంటారు కదండి, దాంట్లో మనము యూజ్ చేసుకోవచ్చు.
అవునవును ఉమ్
returngifts గా కూడా యూజ్ చేయొచ్చు అన్నమాట.
యూజ్ చేసుకోవచ్చు. అవును, ఇది చూడండి కొబ్బరికాయ. కొబ్బరికాయలో కూడా ఆ చక్కగా మీకు వినాయకుడు విగ్రహంతో వచ్చేసింది.
ఉమ్, ఇది
ఇది కూడా మీరు ఇలా returngifts గా కూడా ప్లాన్ చేయవచ్చు. ఇదైతే తమలపాకుతో ఆ కొబ్బరికాయ ఉండి అందులో కూడా గాడ్ ఐడిల్ తో సిల్వర్ ప్లేటింగ్ తో వచ్చేసింది మనకి.
returngifts.
సో ఇలా మీరు చాలా ఉన్నాయండి, చిన్న చిన్న ప్లేట్స్ కూడా ఉన్నాయి మీకు returngifts.
చిన్న చిన్న ప్లేట్స్.
అసలు ఎంత లైట్ వెయిట్, ఇదైతే అసలు టూ గ్రామ్స్ కూడా లేదండి, ఇంకా టెన్ మిల్లీ తక్కువే ఉంది.
ఇవి టూ గ్రామ్స్, ఇవి టూ గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ ఉంటది. ఆ
సో ఓకే,
చిన్న లైట్ వెయిట్, ఇవన్నీ లైట్ వెయిట్ అన్నమాట. ఇప్పుడు ఇప్పుడు సిల్వర్ పెరిగిన దానికి లైట్ వెయిట్ సిల్వర్ ఇంట్రడ్యూస్ అయిపోతుంది అనమాట.
పెళ్లిళ్ళకి గృహప్రవేశాలకి యూజ్ అవుతుంది. ఇది ఒక స్పెషల్ ఐటమ్ అండి. ఇది చూడండి కంప్లీట్ గా పసుపు కుంకుమ అరటి పండ్లు అలాగే మొత్తం సెట్ లాగా వచ్చేసింది.
పసుపు కుంకుమ
ఇది కూడా రిటర్న్ returngifts గా యూజ్.
returngifts గా యూజ్ చేసుకోవచ్చు పూజ చేసే.
బాగుంది మేడం, బాగుంది. సో నెక్స్ట్ ఇది చూడండి
ఇదేం శంకు చక్రనామ, అది వెంకట ఉమ్, ఉమ్.
శంకు చక్ర నామాలు. ఓకే, వెంకటేశ్వర స్వామి.
అది మనము పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. వెంకటేశ్వర స్వామికి
సో కంప్లీట్ ప్యూర్ సిల్వర్ లో అండి, అది గోల్డ్ ఫినిషింగ్ వచ్చింది. అలాగే అరటి చెట్లు అండి, ఏ శుభకార్యానికైనా అరటి చెట్లు యూజ్ చేస్తారు కాబట్టి.
యూజ్ చేస్తాం కాబట్టి దాన్ని అరటి చెట్లు. వీటిల్లో కూడా సైజెస్ ఉంటాయండి.
ఓకే, మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజు.
ఆ సైజ్ కావ ఏది కావాలంటే అది.
ఓకే, ఇది మేడం ఇది శంకు.
శంకు మనం దేవుడి దగ్గర పెట్టుకుంటాం కదా అది.
ఓకే
ఇది ఇప్పుడు కొత్తగా వస్తుందండి శంకు. ఇది
వావ్, అసలు నేనైతే ఈ ఐటమ్ ఎక్కడా చూడలేదు మేడం. సో సిల్వర్ లో సింక్ కూడా తయారు చేశారు. చాలా ఐటమ్స్ ఉన్నాయి. అలాగే సిల్వర్ లో గాడ్ ఐడియల్స్,
గాడ్ ఐడిల్స్ మీకు ఏ సైజ్ కావాలన్నా, ఏ గాడ్ కావాలన్నా ఇస్తామన్నమాట.
ఏ గాడ్ది కావాలన్నా ఓకే, ఏ దేవుడి విగ్రహాలతో మీకు సిల్వర్ ఐటమ్ లో ఏ సైజ్ లో కావాలన్నా ఉంటాయంటండి YDT జ్యూయలర్స్ లో.
ఇది
మేడం ఇది
ఇదేమో మన కడ్డీల స్టాండ్ అండి, ధూపం స్టాండ్స్ ఉంటాయి కదా, దానికి పెట్టుకోవడానికి ఇది.
ఓకే ఓకే సో మంచి పికాక్ డిజైన్ తో చేశారు.
ఇది ఎస్
డిజైనింగ్ చూసారా ఎంత క్లారిటీగా కనబడుతుందో. నెక్స్ట్ అండి ఇది చూడండి, బ్రష్ కదా, వింజామర.
వింజామర మన దేవుడి గుడిలో పెట్టుకోవచ్చు.
ఓకే,
ఇదిగోండి ఇంకో నెమలి పింఛం
నెమలి పింఛం. వావ్, సో ఇవి అయితే దేవుడి రూమ్ లో అరేంజ్ చేసుకోవచ్చు,
దేవుడి రూమ్ లో మనం యూజ్ చేయాలి. ఇప్పుడు గుడ్లల్లో పెద్ద పెద్దవి ఉంటాయి కదా, అంత మనము పెట్టలేం కాబట్టి చిన్నది దేవుడి గుడిలో పూజ చేసుకున్నప్పుడు యూజ్ చేసుకోవచ్చు అనమాట.
యూజ్ చేసుకోవచ్చు. సో చిన్న చిన్న silver articles అయితే చూసారు కదండి.
ఇది కూడా ఇంకో రకమైన దీపమే, ఇది కూడా.
ఓకే, ఇది కూడా దీపం, ఒత్తి పెట్టేసుకొని దీపం.
ఆ ఇది కూడా ఇంకొకటి తమలపాకుల్లో దీపం
ఉమ్. అబ్బా దీపంలో మాత్రం ఇంకా అసలు ఇది టోటల్ గా ఇంకా కార్తీక మాసం స్పెషల్ అనొచ్చండి అనొచ్చండి.
స్పెషల్.
దీపంలో అంత వెరైటీ ఉంది. గోవింద నామం నామాలు.
గోవింద నామాలు ఇది బుక్ లాగా వచ్చేస్తుంది అనమాట మనకి, ఆ silver booklet అన్నమాట.
Okay, complete silver booklet. అన్ని నామాలు ఉంటాయి ఇందులో.
అన్ని రకాలు ఉంటాయి.
ఓకే,
సింగిల్ గా కావాలన్నా ఇలాంటివి ఒక ట్వంటీ టైప్స్ ఉంటాయి అన్ని. మనము లలిత చాలీసా, హనుమాన్ చాలీసా ఉంటది, సాయి చాలీసా ఉంటది.
ఇది లలిత చాలీసా. ఓకే
మళ్ళా బుక్స్ లోనేమో లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం
మేడం, పూజలు వ్రతాలు నోములు ఎవరైనా చేసుకుంటారు కదా, మొక్కుకుంటారు, అలాంటి టైంలో ఇలాంటి మొక్కుకొని ఇవ్వచ్చు కదా.
returngifts గా యూజ్ చేయొచ్చు.
ఉమ్. సో చెప్పారు కదండి మేడం, మీకు ఏ హనుమాన్ చాలీసా కావాలన్నా, లలిత చాలీసా కావాలన్నా, ఇలా మీకు సింగిల్ గా కావాలన్నా ఉంటే ఇలా బుక్లెట్ గా కూడా.
అండ్ బుక్ లాగా కూడా ఉంటాయి.
సో మీరు కంప్లీట్ ఇలా సెట్ వైజ్ వచ్చేస్తుంది, గిఫ్ట్ లాగా, గిఫ్ట్ ప్యాక్ ఇలా వచ్చేసింది మనకి గిఫ్ట్ ప్యాక్.
ఇలా సెట్ వచ్చేస్తుంది.
బాగుంది మేడం, అసలు డిఫరెంట్ గా ఉన్నాయి returngifts కూడా మీ దగ్గర. అందరి దగ్గర యూజ్ చేసే కాకుండా చాలా యూనిక్ ఐటమ్. మేడం returngifts లో ఇంకో ఐటమ్ చూపిస్తున్నారండి. మేడం ఏం చూపిస్తున్నారు?
ఇది మనము లక్ష్మీదేవి ఫోటో. ఇలాంటివి మనం చిన్న సైజ్ లో పెద్ద సైజ్ లో returngifts గా యూజ్ చేయొచ్చు అనమాట.
ఓకే, సో మనకి ఇలా returngifts లో మీకు ఏ సైజ్ తో కావాలన్నా, ఏ దేవుడు ఐడియల్ తో కావాలన్నా కస్టమైజ్ కూడా చేసిస్తారు.
కస్టమైజేషన్
సో ప్యూర్ సిల్వర్ అండి ఇది. చూసారా, ఫోటో ఫ్రేమ్ లాగా మన షోకేస్ లో పెట్టుకోవడానికి, సో అల్మారాలో పెట్టుకోవడానికి, ఎవరికైనా ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయండి. సో ఇప్పుడు ఎక్కువగా ఇస్తున్నారు
దీంట్లో గోల్డ్ కూడా వచ్చింది వస్తుంది, అది కూడా చేయగలం అనమాట.
గోల్డ్ ఫినిషింగ్ తో చేయగలం.
గోల్డ్ ఫినిషింగ్ తో కూడా.
ఓకే, returngifts మాత్రం కంప్లీట్ గా అసలు ఎంత కలెక్షన్ ఉంది చూస్తున్నారా. సిల్వర్ ఆర్టికల్ లో దేవుడు పూజా గదిలో యూజ్ చేసుకోవచ్చు, పూజా సామాగ్రి కూడా ఉంది, అలాగే మన రిటర్న్ గిఫ్ట్ కూడా ఉంది.
పూజా సామాగ్రి
నెక్స్ట్ వచ్చేసి డైనింగ్ టేబుల్ మీద అరేంజ్ చేసుకునే ఐటమ్స్ చూపిస్తున్నామండి. కంప్లీట్ ఇంకా డైనింగ్ సెట్స్ అనొచ్చు ఇవన్నీ కూడా.
అవును, ఇదిగోండి
ఇవి చూడండి, కంచాల నుంచి స్టార్ట్ చేద్దాం మేడం మనం. మీరే చెప్పాలి మన వ్యూవర్స్ కి ఏవి ఉన్నాయో.
ఇది కంచాలు.
ఓకే,
వీటిని మనం సైజెస్ బట్టి వెయిట్ ఉంటది. ఇది
ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కంచాలు కావాలన్నా, లంచ్ ప్లేట్స్ కావాలన్నా
ప్లేట్స్ ఏది కావాలన్నా, స్నాక్ ప్లేట్ లా కావాలన్నా, ఏదైనా కానీ ఇది కస్టమైజేషన్ అన్నమాట.
ఓకే.
ఏ టైప్ ఆఫ్ సైజెస్ కావాలన్నా వాళ్ళు ఏం చెప్తే రిక్వైర్మెంట్ బట్టి చేస్తారు.
సో ఇవి చూస్తున్నారా ప్లేట్స్ అండి. ప్లేట్స్ లో కూడా మేడం చెప్పినట్లు మీకు కావాల్సిన సైజు కస్టమైజ్ చేసి ఇస్తారు.
కస్టమైజేషన్ చేసి కప్పులు, ఇవి కప్స్.
సో ఇవి మనకి గిన్నెలు. ఓకే, మోడల్ చూసారా?
వీటిల్లో కూడా సైజెస్ ఇప్పుడు మోడల్ మీకు నేను శాంపిల్ గా పెట్టాను. ఇంకా రకాల మోడల్స్ వస్తాయి, డిజైన్స్ కూడా వస్తుంది మనకి. ఇలా మనం డిజైన్స్ కూడా చేసుకోవచ్చు అన్నమాట.
ఓకే, డిజైన్స్ కూడా వస్తాయి. సో ఇది ఏంటి మేడం?
పూల బుట్ట ఆ ప్రసాదం యూజ్ చేయొచ్చు, ప్రసాదంగా యూజ్ చే
పూల బుట్ట, భలే ఉంది, డిఫరెంట్ గా. ప్రసాదంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓకే, దేవుడి గదిలో ప్రసాదాలు చేస్తారు కదండి, ప్రసాదం ఇవ్వడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. గ్లాసుల్లో చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయో.
గ్లాసెస్.
సో పెద్ద గ్లాసులు ఉన్నాయి, చక్కగా మీకు చిన్న గ్లాసులు కావాలన్నా ఉంటాయి. Okay, so next madam.
దీంట్లో కూడా రక మోడల్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే, ఇది మేడం.
ఇది అరవేణి పంచపత్త సెట్స్ లో యూజ్ చేసేవన్నమాట. ఇలా సెట్ లో డిఫరెంట్ అన్నమాట.
ఓకే,
ఇది వీటిల్లో సైజెస్
ఇది మనం హారతి ఇస్తాం కదా, హారతి.
లేదా అరవై ఇది ఇలా సెట్ అన్నమాట. పూజా దగ్గర మనం యూజ్ చేసుకోవడానికి.
ఓకే ఓకే, పూజ దగ్గర యూజ్ చేసుకోవడానికి. ఇవి బిందెలు, బిందెల్లో అయితే చాలా ఉన్నాయి.
ఇది కూడా బిందెలు, ఇది కూడా పూజ దగ్గర బిందెలు. వీటిల్లో కూడా సైజెస్ వస్తాయి, చిన్న సైజ్ నుంచి ఇంత సైజ్ నుంచి వస్తుంది అనమాట మనకి బిందెలు.
బిందెల్లో బిందెల్లో చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఉంటాయండి.
పెద్ద సైజ్ వరకు ఉంటాయి.
మనకి ప్లెయిన్ అనే కాదు. సో అక్కడ కలశాలు ఉన్నాయి చూడండి, పెద్ద పెద్ద బిందెలు కదా మేడం ఇవి.
ఆ ఇది ఇవి పెద్ద పెద్దవి. ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్, డిజైనింగ్ కావాలంటే డిజైన్.
సో ఇలా మనకి ప్లెయిన్ కావాలన్నా, ఇలా డిజైన్ కావాలన్నా ఇలా.
అది కలుషం.
ఇది చూసారా ఎంత బాగుందో డిజైన్, చాలా బాగుంది. అష్టలక్ష్మి బిందె కూడా వచ్చింది కదా మేడం.
అష్టలక్ష్మి బిందె బిందెలు కూడా వస్తాయి
సో ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ మనం చేయించుకోవచ్చు అండి బిందెల్లో. ఇది కూడా ప్రసాదానికి యూజ్ చేసుకోవచ్చు.
ప్రసాదానికి యూజ్ చేసుకునే.
ఇందులో చూడండి గాడ్ ఐడియల్స్ తో డిజైనింగ్ ఎంత బ్యూటిఫుల్ గా చేసిందో మనకైతే చాలా బాగుంది. ఇవి మేడం ఇవి
వీటిని గజ్జల పళ్ళెం అంటామండి. దీంట్లో పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు పూలు పెట్టుకోవాలి.
ఓకే
పూలు పెట్టి దేవుడి దగ్గర యూజ్ చేస్తాం అనమాట.
గజ్జల పళ్ళెం. అందులోనే టూ సైజెస్ చూపిస్తున్నారు చూడండి మేడం.
టూ సైజెస్ ఉన్నాయి,
ఇది త్రీ కప్స్ వచ్చేసినాయి, అందులో ఫోర్ వచ్చినాయి.
ఫోర్ కప్స్ వచ్చినాయి. ఓవెల్ షేప్ లో కూడా వస్తాయి వీటిల్లోనే.
ఓకే, ఏ షేప్ లో కావాలంటే ఆ షేప్ లో.
ఏ షేప్ లో కావాలంటే ఆ షేప్ లో వస్తుంది.
ఓకే, ఇవన్నీ ప్యూర్ సిల్వర్ కాబట్టి మీకు ఏ ఐటమ్ కావాలన్నా వాట్సాప్ చేయండి, మీకు గ్రామ్స్ ని బట్టి వెయిట్ ని బట్టి ప్రైజింగ్ చెప్పేస్తారు.
గ్రామ్స్ బట్టి ఆ రోజు ప్రైజింగ్ బట్టి ఉంటది అనమాట.
ఓకే, ఏంటి మేడం?
అగరబత్తి స్టాండ్స్ ఇవి.
అగరబత్తి స్టాండ్స్. ఓకే, ఇది గంట.
అగరబత్తి స్టాండ్స్ అన్నమాట ఇవి. ఆ గంట యాంటిక్ అనుకోండి. ఇది డిజైన్
ఓకే, సో అదైతే సిల్వర్ లో వచ్చింది, ఇది యాంటిక్ లో వచ్చిందండి. సైజు కూడా మీకు చిన్న సైజ్ కావాలన్నా పెద్ద సైజ్ కావాలన్నా ఉంటుంది.
డిఫరెంట్ సైజెస్ కావాలన్నా ఉంటది.
ఓకే, ఇది కుంకుమ బండి. వావ్, సో కుంకుమ బండి కూడా ఉంది మేడం. కస్టమైజ్ చేసి ఇవ్వమన్నా కుంకుమ బండిలు ఏ సైజ్ అయినా ఇస్తారా?
చేసిస్తాం. దీంట్లో గోల్డ్ కూడా కావాలన్నా చేసిస్తాం. అండ్ నెక్స్ట్ స్టోన్ లాగా కూడా వస్తుంది అనమాట.
ఏ మోడల్ కావాలంటే అలా.
ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్.
ఓకే, కుంకుమ భరణీలు కూడా అవైలబుల్ ఉన్నాయండి. అలాగే ఇవన్నీ కుందులండి. కుందులు చూసారా ఎన్ని మోడల్స్ ఉన్నాయో, పెద్ద సైజ్ నుంచి చిన్న సైజ్ వరకు different different models madam.
Different different. ఇది కూడా కస్టమైజేషన్ చేసిస్తామండి. ఎంత సైజ్ కావాలన్నా కానీ, ఇంకా వెయిట్ లో కావాలన్నా కానీ
ఎంత వెయిట్ లో కావాలన్నా. Okay, even ten grams, twenty grams, thirty grams, ఎన్ని గ్రామ్స్ కావాలన్నా.
కస్టమైజేషన్ చేసిస్తాం అనమాట. అది వీటిల్లో ఇది శాంపిల్ అన్నమాట.
ఓకే, సో
ఇది మీకు శాంపిల్కే ఇవి చూపిస్తున్నాను నేను, ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఏదైనా ఐటమ్ కావాలి అనుకుంటే నాకు వాట్సాప్ చేశారంటే నేను వాళ్ళకి ఆ ఐటమ్ కి తగ్గట్టు పంపిస్తాను. దాన్ని బట్టి మీరు చూస్ చేసుకోవచ్చు అన్నమాట.
ఓకే. ఓ మనకి ఈ పూజా గదిలో ఈ సామాగ్రి కావాలి, returngifts కి ఈ ఐటమ్ కావాలి silver articles లో అని. సో ఓన్లీ ఒక వాట్సాప్ చేసేస్తే మేడం అది మీకు రిక్వైర్ ని బట్టి వాట్సాప్ లో పిక్స్ కావాలన్నా షేర్ చేసేస్తారు.
పిక్స్ కావాలన్నా షేర్ చేసేస్తాను.
మీకు వీడియో కాల్ లో కావాలన్నా చూపిస్తారండి. మీరు కస్టమైజ్ కూడా మీకు ఇన్ని గ్రామ్స్ లో ఈ ఐటమ్ మేము కస్టమైజ్ చేయించుకుంటాం పూజా మందిర్లో. సో ప్లేట్స్ కావాలన్నా, గిన్నెలు కావాలన్నా, హారతి పళ్ళాలు కావాలన్నా. సో ఇలా పెద్ద పళ్ళెం చూడండి, దీన్ని ఏమంటారు? కోప్రేక.
కోప్రా, తాంబూలం పళ్ళెం అని కూడా
ఓకే, తాంబూలం పళ్ళెం అలాగా యూజ్ చేసుకోవచ్చు. పెళ్లిల్లో యూజ్ చేస్తారు కదండి. ఇలా మీకు ఏ సైజ్ లో ఏ మోడల్లో కావాలన్నా సో కస్టమైజేషన్ అయితే అవైలబుల్ అయితే ఉంది.
ఏ మోడల్ కావాలన్నా కస్టమైజేషన్ అవైలబుల్గా ఉంది.
సో చూసారు కదండి, YDT జ్యూయలర్స్ లో అయితే కంప్లీట్ గా pure ninety two point silver articles అండి ఇవన్నీ కూడా. సో I hope మీ అందరికి ఈ వీడియో నచ్చింది అనుకుంటా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీకు ఏ ఐటమ్ కావాలన్నా ఆల్ ఓవర్ ఇండియా అనే కాదు, అబ్రాడ్ కూడా పంపిస్తారు.
పంపిస్తామండి.
సో అబ్రాడ్ కూడా ఆల్రెడీ మేడం అయితే యుఎస్, యూకే కూడా పార్సిల్స్ కూడా కొరియర్ చేస్తారంటే మీకు ఏ ఐటమ్ కావాలన్నా అలా కూడా తెప్పించుకోవచ్చు. అలాగే అందరికీ షేర్ చేయండి, అందరికీ బాగా యూజ్ అవుతుంది ఈ వీడియో అయితే. కాంటాక్ట్ నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇచ్చాను. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా కాంటాక్ట్ అవ్వండి. ఛానల్ ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye madam.